ఓం ఓం విష్ణుదేవం సాంగం సాయుధం సమాహత్య సపత్ని సపుత్ర ఓం విష్ణు భగవానమావాహయామి. ఓం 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 విష్ణుదేవం సాంగం సాయుధం సమాహత్య. విష్ణుర్దేవతామావాహయామి. గణపతయే నమః. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. మంత్రపుష్పం సమర్పయామి. ప్రదక్షిణ నమస్కారాన్ని సమర్పయామి. సాష్టాంగ నమస్కారాన్ని సమర్పయామి. చత్రమాచ్ఛారయామి. చామరైర్వేచయామి. నృత్యం దర్శయామి. గీతం శ్రావయామి. అశ్వాన్నారోహయామి. గజాన్నారోహయామి. ఆందోళికాన్నారోహయామి. సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ. మమ. స్వగృహేషు. కావేరీ జలేస్మిన్ కురు కావేరీ తుంగభద్రా చ కృష్ణవేణ్యా గౌతమి భాగీరథీ విఖ్యాతాః పంచగంగా ప్రకీర్తితాః. ఓం ఓం పంచగంగా ప్రకీర్తితాః. ఓం పూజా ద్రవ్యాన్ని సంప్రోక్ష. ఆత్మానం చ సంప్రోక్ష్య. ఓం సకల హ్రీం శ్రీం ఓం. ఆత్మానం చ సంప్రోక్ష్య. ఓం సకల హ్రీం శ్రీం. ఓం సహస్రప్రభాదేవి. శతామూల శతాంకుర. సర్వగం భువనే పాపం. దుర్వాకుష్వ ప్రణాశనే. ఓం పూర్వోక్తమేవం గుణ విశేష శుభతిథౌ సత్యనారాయణ గణపతయే నమః. పూజాం సమర్పయామి. ఒకసారి గణపతిని చేసుంటే కదిలించాలి, లేదా నమస్కారం చేసుకో. యజ్ఞేన యజ్ఞమయజంత దేవాః తాని ధర్మాణి ప్రమాణ్యాసన్ దేహనాకం మహిమానః సచంతే తత్ర పూర్వే సాధ్యాः సంతి దేవాః. గణపతయే నమః. యథాస్థానం ప్రవేశయామి చ. సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజా కార్యక్రమంలో మొదటిగా గణపతిని ఆవాహన చేయడం, గణపతికి యథాశక్తిగా షోడశోపచార పూజా కార్యక్రమాలన్నీ పూర్తి చేసి వారికి అవసర నైవేద్యం పూజా కార్యక్రమాలన్నీ చేసి వారిని యథాస్థానానికి పంపించేసాం. మయా దేవి పరిపూర్ణం తవస్తుతే అనయా ధ్యాన ఆవాహన షోడశ ఉపచార పూజాంచ ఓం గణపతయే నమః. పూజాం సమర్పయామి. యస్య స్మృత్యా చ నామోక్త్యా తపః పూజా క్రియాదిషు న్యూనం సంపూర్ణతాం యాతి తజ్జావందే తమచ్యుతం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం విద్యారంభే వివాహే చ ప్రవేశే శైశవే తథా. చాలా విశేషమైన పర్వదినం ఈరోజు. శివకేశవ భేదం లేని మాసం కార్తీక మాసం. ఈ యొక్క కార్తీక మాసంలో ఈరోజు కార్తీక మాసంలో విశేషమైన రోజు కార్తీక పౌర్ణమి కాబట్టి ఈరోజు అందరూ కూడా శివాలయంలో కానీ అందుబాటులో ఉన్న దేవాలయాల్లో కానీ చక్కగా దీపారాధన చేయడం, ఈ యొక్క స్వామివారికి శివాలయంలో ఉన్న శివుడికైతే మహన్యాసపూర్వక రుద్రాభిషేకాలు కానీ క్షీరాభిషేకాలు కానీ అలాగే పాలాభిషేకాలు కానీ ఇలాంటివి కార్యక్రమాలన్నీ చేసుకోవడం. అలాగే ఈరోజు శివకేశవ భేదం లేని మాసం కాబట్టి రమాదేవి సహిత సత్యనారాయణ స్వామి వ్రతాన్ని కూడా ఆచరించుకోవడం. అన్ని దేవతలకి విశేషమైన మాసం కార్తీక మాసం కాబట్టి ఈరోజు అన్ని రకాల పూజా కార్యక్రమాలు కానీ అన్ని శుభాలు కోరుతూ మనం ఏ పూజా కార్యక్రమాన్ని ఈరోజు చేసినా 1000 రెట్ల ఫలితాన్ని భగవంతుడు ఇస్తూ మనల్ని చక్కగా అనుగ్రహిస్తాడు. కాబట్టి ఈ యొక్క కార్తీక మాసంలో ఈ పూజా కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంతో విశేషమైన పుణ్యఫలం వ్రతం కాబట్టి అందరూ కూడా ఈరోజు అమ్మవారి దేవాలయంలో అమ్మవారి సన్నిధానంలో ఈ యొక్క సత్యనారాయణ స్వామి వారి యొక్క పూజా కార్యక్రమాన్ని చేసుకుంటున్నారు. కాబట్టి వీరికి మరి ఈరోజు కార్తీక పౌర్ణమి సందర్భంగా అందరికీ కూడా ఆ యొక్క పరమేశ్వరుడి యొక్క అనుగ్రహం వలన సంపూర్ణ పరిపూర్ణమైన ఆయుష్ ఆరోగ్యాలు కలగాలని కోరుకుంటున్నాను.